రాష్ట్రంలో తక్షణమే బీసీ కుల గణన చేపట్టాలని రాష్ట్ర బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సోంటి నాగరాజు, రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు యనమదల రవిలు డిమాండ్ చేశారు. కాకినాడ నగరంలో స్థానిక శ్రీరామ్ నగర్లో బీసీ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు యనమదల రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, అట్టడుగున ఉన్న బీసీలకు రాజ్యాధికారం సాధించడమే లక్ష్యంగా బీసీ సంఘం పనిచేస్తుందని వారు తెలిపారు. రాష్ట్రంలో కులగణన చేపట్టకపోవడంతో బీసీలు రాజకీయంగా అవకాశాలు కోల్పోవడం జరుగుతుందన్నారు. రాష్ట్ర జనాభాలో అత్యధికంగా 139 కులాలు కలిగిన బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారన్నారు. బీసీలకు పెద్దపీట వేస్తున్నామని చెబుతున్న రాజకీయ పార్టీలు వారిని కేవలం ఓట్లకు మాత్రమే పరిమితం చేస్తున్నాయని విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో బీసీలను అత్యధికంగా చట్టసభలకు పంపించడమే లక్ష్యంగా అందరూ పనిచేయాలన్నారు. బీసీ కులాల్లో ఉన్న నైరాస్యాన్ని తొలగించేందుకు కార్యాచరణ రూపొందిస్తున్నామని, దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ప్రధానంగా జనగణన కోసం చేస్తున్న పోరాటానికి రాజకీయ పార్టీలు స్పందించాలని, లేని పక్షంలో సరైన సమయంలో బుద్ధి చెబుతామని హెచ్చరించారు. అదేవిధంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా 3 సార్లు గెలుపొందిన వనమాడి కొండబాబుకు కేబినెట్ హోదా కల్పించాలని, అలాగే కాకినాడ రూరల్ టీడీపీ సీనియర్ నాయకుడు పిల్లి సత్యనారాయణమూర్తికి తగిన గుర్తింపునిచ్చి పదవిని ఇవ్వాలని డిమాండ్ చేశారు. అనంతరం బీసీ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా యనమదల రవిని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి పెంకే రాజు, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ వాసంశెట్టి త్రిమూర్తులు, రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షులు అనసూరి సతీష్, కొండా వినాయక్, కొప్పశెట్టి చంద్రమౌళి, చొక్కా జగన్, రాయుడు దుర్గా, పెంకే వెంకటలక్ష్మి, కాదా శివరామకృష్ణ, మట్టపర్తి మోనా, రచ్చ ధనలక్ష్మి, సింహ గోవిందు, కాకినాడ జిల్లా బీసీ చైతన్య ఉపాధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లాలో రాష్ట్ర బీసీ సంఘాన్ని ముందుకు నడిపేందుకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా మన యలమందల రవి గారిని ఎంపిక చేయడం జరిగింది. అలాగే బీసీ సంఘాలు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి కూడా అదనపు బాధ్యతలు కూడా రవి గారికి ఇవ్వడం జరిగింది. గతంలోనే రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడే అప్పుడే చైర్మన్గా ఆయన వ్యవహరించడం జరిగింది. రాష్ట్రంలో బీసీల మన్నన పొందిన నాయకుడు. అదేవిధంగా ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను ముందుకు తీసుకెళ్లేందుకు, అన్ని జిల్లాల్లో బీసీలను బలోపేతం చేసేందుకు, రాష్ట్ర వ్యాప్తంగా కార్యవర్గాన్ని సమకూర్చేందుకు, అలాగే గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి వరకు బీసీ లీడర్లను తయారు చేసే విధంగా మరి రవి గారు పనిచేస్తారని ఆశిస్తూ, రానున్న రోజుల్లో మరి ఈ రోజున ఆ నియామకం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్, నెక్స్టే కదా, నెక్స్ట్ మంత్ ప్రమాణ స్వీకారం మరి జిల్లా వ్యాప్తంగా ఉంటుందని రవి గారు చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క బీసీ నాయకుడిగా తీర్చి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా వాళ్ళందరినీ నాయకులుగా తీర్చిదిద్దుతారని నమ్మి బీసీ సంఘానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో ఏదైతే కాకినాడ జిల్లాలో బీసీలు అణిచివేత కార్యక్రమం జరుగుతుందో దాని అందరినీ పోరాటం చేస్తారని, అలాగే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాన్ని కూడా కులగణన, జనగణనలో కూడా కులగణన జరగాలని మరి ప్రధానమంత్రి గారు కూడా ఓకే చెప్పినప్పటికీ ఇప్పటి వరకు జరగలేదు. దానిపైన మరి బీసీలు హక్కులు పోరాటం చేసి రానున్న రోజుల్లో రిజర్వేషన్లు బీసీ కులగణన జరిగితే మాత్రమే బీసీలకి సరైన న్యాయం జరుగుద్దని నమ్మి మరి రవి గారి నాయకత్వంలో కాకినాడ జిల్లాలో కులగణనపై పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా రానున్న రోజుల్లో చేస్తారని ఆశిస్తూ ఈ పదవిని ఆయన ఇంకా వన్నె తెచ్చే విధంగా పనిచేయాలని ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన కాకినాడ జిల్లా బీసీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బీసీ సంఘం మరి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నన్ను నియమించిన మన గౌరవ అధ్యక్షులు మా సొంటి నాగరాజు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఆయన మరి నన్ను ముందు నుంచి ప్రోత్సహిస్తూ ఈ జిల్లాలో ఈ కార్యక్రమాలు చేయడానికి మరి ఆయన వెన్నంటి ఉన్నారు. అదేవిధంగా మేము చాలా కార్యక్రమాలు ఈ జిల్లాలో చేసి ఉన్న సంగతి మీ పత్రికా విలేకరులందరికీ కూడా మీకు తెలుసు. ముఖ్యంగా మరి కులగణన తక్షణం జరిపించే విధంగా మేము మరి జిల్లా మంత్రుల్ని, అవసరమైతే ముఖ్యమంత్రి వరకు కూడా మేము వెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ మన ఈ ప్రభుత్వ హయాంలో ప్రస్తుతం అయితే కాకినాడ జిల్లాలో బీసీలకి చాలా అన్యాయం జరిగింది. ఇప్పటివరకు కూడా ఏ ఉన్నత పదవి కూడా బీసీలకి అందలేదు. ముఖ్యంగా మరి చాలామంది బీసీ నాయకులు పార్టీకి ఎనలేని సేవ చేసి ఉన్నారు. అందులో ముఖ్యంగా మరి వనమాడి వెంకటేశ్వరరావు కొండబాబు గారు 3 పర్యాయాలు ఇక్కడ కాకినాడ ఎమ్మెల్యేగా ఆయన ఎన్నికవడం జరిగింది. ఆయనకి ఏదన్నా మంచి క్యాబినెట్ మంత్రి పదవి ఆయనకి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పిల్లి సత్యబాబు అనంతలక్ష్మి గారికి ఏదైనా మంచి ఉన్నతమైన క్యాబినెట్ ర్యాంకు రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ పదవి ఇవ్వాలని, అదేవిధంగా మా మిత్రుడు బాబా గారికి కూడా ఈ కాకినాడ మేయర్ పదవి ముందుగానే అభ్యర్థిగా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. రాబోయే కాలంలో మన మహిళలు ఈ బీసీ నాయకులందరినీ కలుపుకొని మరి జిల్లాలో మరి బీసీలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మేము కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
పేరు కొండ వినాయక్. నేను తెలుగుదేశం పార్టీలో 30 సంవత్సరాల పాటు పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు బీసీలు యొక్క హక్కుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఒక వాగ్దానం చేయడం జరిగింది. దానిలో ముఖ్యమైనది అంటే బీసీలకి అట్రాసిటీ చట్టం తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. తక్షణం చంద్రబాబు నాయుడు గారు ఏ హామీ ఇచ్చారో దాన్ని మరి శాసనసభలో ప్రవేశపెట్టి, విధానసభలో రెండింటిలో ప్రవేశపెట్టి పార్లమెంట్కి పంపించవలసిన బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా బీసీలకి ఇప్పుడు తెలంగాణలో 42% రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టారో బిల్లు ఆర్డినెన్స్ తీసుకొచ్చారో ఆ విధంగా ఇక్కడ కూడా మన రాష్ట్రంలో కూడా మన శాసనసభలో విధానసభలో రెండింటిలో కూడా 42% మనకు మా బీసీలకి హక్కుల కోసం, మా బీసీల పదవుల కోసం చంద్రబాబు నాయుడు గారు ముందుండి మరి ఈ బిల్లు తీసుకొచ్చి ఈ బీసీల యొక్క మన్ననలు పొందవలసిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఎంతైనా ఉంది, కూటమి ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గతంలో కూడా చెప్పారు, మరి పార్లమెంట్లో బీసీలకి 33% రిజర్వేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఉండాలి, అక్కడ చట్టం చేయాలని చెప్పేసి అన్నారు. దాన్ని కూడా తీర్మానం చేసి తక్షణం చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మొత్తం కూటమి ప్రభుత్వం అంతా కూడా కంకణం కట్టుకుని ఎందుకంటే ఈ పార్టీలు అన్న వెనకాల నిలబెట్టి ముందు నడిపించి గెలిపించే బాధ్యత బీసీలు తీసుకుంటున్నారు కాబట్టి ఆ బీసీల యొక్క హక్కుల కోసం మీరు అందరూ కూడా నిలబడి మరి పార్లమెంట్లో కూడా ఈ బీసీలకి 33% బిల్లు మహిళలకి అందరూ కలిసి ప్రవేశపెట్టాలని కోరుకుంటూ మరి మేము చంద్రబాబు నాయుడు గారిని మరి కూటమి ప్రభుత్వం అభ్యర్థిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ సంఘాల నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చేసిన మా బీసీ సేనా నాయకుడు గారు, సేనా నాయకుడు గారికి సోంటి నాగరాజు గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ అవకాశం ఇచ్చిన మన యనమదల రవి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదములండి. ఇవాళ నా పేరు రాయడదుర్గ అండి. గత 20 సంవత్సరాల నుంచి మేము టీడీపీలో వర్క్ చేస్తున్నాం. మాకు హామీలు ఇచ్చినవన్నీ కూడా మన పెద్దలందరూ మాట్లాడడం జరిగింది. బీసీలకి కాకినాడలో ఎక్కడా కూడా న్యాయమంటూ జరగట్లేదు అని ఒక ఆందోళన అయితే అందరికీ బీసీ మహిళల్లో మా సోదరుల్లో కూడా అందరిలో ఉంది. ఇప్పుడు ఈ కార్యక్రమం బీసీ సోదరిమణుల ఆవేదన అనేది వ్యక్తం చేయడం కోసమే వచ్చే నెలలో మీటింగ్ పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి మా యందు దయుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ, మన కూటమి ప్రభుత్వం అంతా కూడా బీసీల మీద ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకుని బీసీలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందలకు నడిపించాలని, అలాగే మరి స్టేట్ లెవెల్లో మహిళలకి మరి 33 రిజర్వేషన్ అన్నారు, అది కూడా ఎక్కడ అమలు జరుగుతులేదు. మరి బీసీ మహిళలందరినీ కలుపుకొని కూడా మేము ముందలకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. బీసీ మహిళలకి ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లో కూడా మా వాటా మేము అడగనంతకి ఉద్యమం చేస్తాం. అలాగే ప్రతి విషయంలో కూడా మేము బీసీలందరినీ కూడా చైతన్యవంతులు చేసుకుంటూ అన్ని కులాల్లో ఉన్న బీసీలందరినీ కూడా చైతన్యవంతులు చేసుకుని మరి రాష్ట్ర అధ్యక్షులు గారు అలాగే రవి గారి ద్వారా అలాగే మన పెంకి రాజు గారు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా కలుపుకుని మేము ముందరికి వెళ్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.